అక్కినేని nagarjuna భారత ప్రధాని నరేంద్ర మోడీని కుటుంబ సమేతంగా, అంటే కేవలం తన కుటుంబం మాత్రమే కాదు, అక్కినేని నాగేశ్వరరావు కుటుంబం సభ్యులతో కలవడం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. నట సమ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావుపై మాజీ పార్లమెంటు సభ్యుడు, మేధావి, రచయిత యార్లగడ్డ Laxmi Prasad రచించిన పుస్తక ఆవిష్కరణ, అంటే ఆయన రాసిన పుస్తకాన్ని నరేంద్ర మోడీకి అందించే క్రమంలో జరిగిన ఒక చిన్న వేడుకలో నాగేశ్వరరావు కుటుంబం మొత్తం హాజరైంది. దీనికి సంబంధించిన చిత్రాలు మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి, సమాచారం కూడా వివిధ దినపత్రికల్లో వచ్చింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ప్రస్తావించాల్సినది ఏమిటంటే ఏమిటంటే nagarjuna బీజేపీ అధినేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలవడం ఎందుకు? ఎందుకంటే Laxmi Prasad నాగేశ్వరరావు మీద రచించిన పుస్తకాన్ని ఆయన వ్యక్తిగతంగా ఆయన మోదీతో ఉన్న సత్సంబంధాలతో స్వయంగా Laxmi Prasad గారే ఇవ్వచ్చు. కానీ తాను రాసిన పుస్తకాన్ని మోదీకి అందించే ప్రయత్నంలో అక్కినేని కుటుంబాన్ని మొత్తం ఇన్వాల్వ్ చేశాడు. అంటే ఆ పుస్తక రచన వెనక అక్కినేని కుటుంబం ఉందని తెలియజెప్పడమే. పైగా ఇటీవల ప్రధాని మోదీ వివిధ రాష్ట్రాల్లోని స్టార్ హీరోలను కలుస్తూనే ఉన్నారు. ఇటీవలే సంక్రాంతి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవిని ఆహ్వానించి వేడుకల్లో కూడా పాల్గొన్న విషయం తెలిసిందే. తమిళనాడు వెళ్ళినప్పుడు రజనీకాంత్ను కలవడం ఇవన్నీ మనం చూసాం. ఇక nagarjuna వంతు వచ్చింది. nagarjuna కలవడం రాజకీయ ప్రాధాన్యత ఉందా లేదా అనేది ఒక చర్చకు దారితీసింది. nagarjuna గతంలో అంటే తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ అప్పటి ముఖ్యమంత్రులు జగన్ లేదా ఇటు కేసీఆర్తోని సన్నిహితంగా ఉండేవాళ్ళు. nagarjuna కు వ్యక్తిగతంగా ప్రయోజనాలు తక్కువ, పైగా ఆయన వివాదాల్లో ఎక్కువగా తలదూర్చే వ్యక్తి కాదు, రాజకీయాల పట్ల కూడా ఆసక్తి ఉన్న వ్యక్తి కాదు. కాబట్టి ఆనాటి ప్రభుత్వాలతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. నిజానికి అంతకుముందు చంద్రబాబుతో కూడా ఆయనకు మంచి రిలేషన్ ఉండేది. చంద్రబాబు ఆస్ట్రేలియా పర్యటనకి వెళ్ళినప్పుడు nagarjuna ను ప్రతి వ్యక్తిగతంగా తీసుకెళ్లారు కూడా. ఆ సత్సంబంధాలు క్రమక్రమంగా తగ్గిపోయాయి. ఇప్పుడు అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటయ్యాక nagarjuna కొంత ఇబ్బంది పడుతున్నాడు అని ప్రచారం జరుగుతుంది. అంటే నిబంధనల మేరకు n convention కూల్చివేసినప్పటికీ దీని వెనక ఒక కావాలని చేసిన చర్యగా చాలామంది భావిస్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్య నేత మంత్రి కొండ సురేఖ సైతం nagarjuna పై, nagarjuna కుటుంబంపై చేసిన ఆరోపణలు కూడా చాలా పెద్ద దుమారం లేపాయి.
దీనితో nagarjunaకు రేవంత్ రెడ్డి కుటుంబానికి సారీ రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ ఏర్పడింది అన్నారు. నిజానికి ఒక సినిమా సెలబ్రిటీకి ముఖ్యమంత్రితో పెద్ద రిలేషన్ ఉండదు, అలా అని దూరం కూడా ఉండదు. కానీ అలాంటి సంకేతాలు ప్రజల్లోకి వెళ్ళాయి. ఆ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినిమా వాళ్ళతో మీట్ అయినప్పుడు nagarjuna హాజరయ్యారు. ప్రత్యేకంగా ఒక శాలువా బొకే తీసుకెళ్ళి శాలువా కప్పి బొకే కూడా అందించారు. ఆ తర్వాత తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కోసం ఆయన ఒక వీడియో కూడా చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డితోటి సంబంధాలు మళ్ళీ మెరుగైనట్టుగానే భావించాలి. ఒక n convention కూల్చివేయడం తప్ప మిగతా ఏ వివాదం ఆయన ముఖ్యమంత్రితో లేదు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్న ఉన్నారు. nagarjunaకు ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాలు లేవు, పైగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఆయనకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. అయినప్పటికీ బీజేపీతో సాన్నిహిత్యంగా ఎందుకు ఉండాల్సి వచ్చింది అనేది ఇప్పుడు చర్చ. యార్లగడ్డ Laxmi Prasad nagarjuna కుటుంబానికే కాదు, చాలామంది సినిమా వాళ్ళ కుటుంబాలకు ఆయన అత్యంత సన్నిహితుడు. ఏ మేరకు మరి ఎందుకు ఆయనతో సాన్నిహిత్యంగా మన సినిమా వాళ్ళు ఉంటారనేది తెలియదు. కానీ అక్కినేని నాగేశ్వరరావు విగ్రహావిష్కరణ అన్నపూర్ణ స్టూడియోలో జరిగినప్పుడు కూడా Laxmi Prasad ప్రత్యేకంగా ఆయన ఆ రోజున అమెరికాలో ఉన్నప్పటికీ కూడా ఆహ్వానం అందుకొని పరిగెత్తుకొచ్చారు. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు అవార్డులు ప్రధాన సందర్భంగా కూడా ఆయన ప్రమేయం ఉండేది. ఈ క్రమంలో ఆయన nagarjunaను, nagarjuna కుటుంబాన్ని, అక్కినేని కుటుంబ సభ్యుల్ని మోదీ దగ్గరికి తీసుకెళ్ళడంతో nagarjunaకు అంటే బీజేపీ ప్రభుత్వం తరఫున, ప్రధాని తరఫున కొంత అండ దొరికినట్టుగా భావిస్తున్నారు. కానీ nagarjuna చర్యలకు అంటే కేవలం అతను నటుడుగానే కొనసాగుతున్నాడు, ఇతర ఇబ్బందులు ఏమీ లేవు. ఆయన ప్రధాని సపోర్ట్తో ఉన్నా లేదా మరో సపోర్ట్తో ఉన్నా ఆయనకు కొత్తగా వచ్చేదేమీ లేదు. ఎందుకంటే సహజంగా నటుల మీద జరిగే ఇబ్బందులు ఏంటంటే IT కానీ ఈడీ కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటి ఇబ్బందులు ఏమీ nagarjuna ఎదుర్కోవడం లేదు. కాబట్టి ఇది ఒక ఫార్మాలిటీగా జరిగిన కార్యక్రమంగానే చూడాలని అక్కినేని nagarjuna సన్నిహితులు కూడా అంటున్నారు. ఈ మధ్య ఇతర హీరోలతో పోలిస్తే ఈ హీరోగా nagarjuna కొంత వెనకబడి ఉన్నమాట వాస్తవం. దీనికి కారణం ఆయన తన కుమారులను నిలబెట్టే ప్రయత్నంలో ఉండి తన కెరీర్ కంటే తన కొడుకుల కెరీర్ ముఖ్యం కాబట్టి ఆ విధంగా దృష్టి పెట్టడం వల్ల ఆయన కెరీర్ కొంత నెమ్మదించిందనే భావన వ్యక్తమవుతుంది. అయితే త్వరలోనే ఒక వైవిధ్యమైన కథలతో nagarjuna పవర్ఫుల్గా మళ్ళీ తన అభిమానులను అలరిస్తాడని అంతా భావిస్తున్నారు.